అందరికీ నమస్కారం అండి. నేను అవనిగడ్డ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ తరపున జనసేన వీర మహిళ ఘంటసాల ఏఎంసీ చైర్మన్ మాట్లాడుతున్నాను. కొద్ది రోజుల నుంచి మన ఎక్కువగా మాట్లాడుకునే టాపిక్ తిరుపతి లడ్డు. ఈ సిట్ నివేదిక నెల్లూరు కోర్టులో ఎప్పుడైతే సిట్ నివేదిక ఇవ్వడం జరిగిందో అప్పటి నుంచి వైసీపీ నాయకులు అందరూ కూడా వచ్చి టాపిక్ని డైవర్ట్ చేసే రాజకీయాలు చేస్తున్నారు. రీసెంట్గా చూస్తే జగన్ గారు కూడా గుంటూరు వచ్చి అక్కడ ఫ్లోలో ఆయన గురించి ఆయన చెప్పుకుంటాం జరిగింది. ఇది జంగిల్ రాజ్యం, ఇక్కడ ప్రజాస్వామ్యం కూనీ అయిపోయింది అని. పాపం ఫ్లోలో ఆయన పార్టీ గురించి ఆయనే చెప్పుకుంటాం జరిగింది. నిజమైన జంగిల్ రాజ్యం అంటే మీదే సార్, వైసీపీ గవర్నమెంట్ ప్రభుత్వమే. మీ గవర్నమెంట్లో ప్రజాస్వామ్యం కూనీ అయిపోయింది. ఎంతోమంది ఆ జంగిల్ రాజ్యంలో కొంతమంది జీవులు, మతి స్థిమితం లేని జీవులు, మతి తప్పిన జీవులు తిరుగుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళలోని ఒకరు ఒక ఆంబోతు అయిన అంబటి రాంబాబు గారు కూడా గుంటూరులో ఒక ఫ్లెక్సీ ఏ అయితే సిట్ నివేదిక ఇచ్చిందో ఆ నివేదికలో ఉన్న అంశాలను పొందుపరిచి ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేయటం జరిగింది. ఆ ఫ్లెక్సీ వివాదంలో ఆంబోతు అయిన అంబటి రాంబాబు గారు గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని దూషించడం జరిగింది. అందులో భాగంగానే ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. కానీ దీన్ని ఆయన తిట్టిన మాటలు ఈ సిట్ నివేదికను కూడా పూడ్చిపెట్టాలనే ఒక ఉద్దేశంతో, కేవలం టాపిక్ను డైవర్ట్ చేయాలనే ఒక ఉద్దేశంతో కొత్తగా కుల విభేదాలు తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడే అంబటి రాంబాబు గారు కాపు నేత అని చెప్పి, ఆయన ఒక టైగర్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలా చెప్పడం ఎంత సిగ్గుచేటని నేను ఒకసారి మిమ్మల్ని ప్రశ్నించుకోమని అడుగుతున్నాను. ఇన్నాళ్ళ నుంచి గుర్తుకురాని కుల వ్యవస్థ ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది? ఎవ ఎవరు కుల విభేదాలు తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు? ఈరోజు మన ఎన్డీఏ ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ఏ విధంగా అయితే గత మీ వైసీపీ ప్రభుత్వంలో చేసిన అరాచకాలన్నింటినీ ఒక వన్ బై వన్ నిర్మూలన చేసుకుంటూ వచ్చి అభివృద్ధి వైపు నడిపించే భాగంలో ఈరోజు ముఖ్యమంత్రి గారు సేవలు అందించడం జరుగుతుంది. అలాగే ఉప ముఖ్యమంత్రి గారు కూడా తన యొక్క గ్రామీణ ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంతంలో కూడా అభివృద్ధిని ఏ విధంగా చేయాలి, అభివృద్ధి వైపు ఏ విధంగా నడిపించాలని చెప్పి ఆలోచిస్తూ ఆ పనిలో ముందుకు వెళ్ళటం జరుగుతుంది. కానీ మీరు తాజాగా ఈ కుల విభేదాలు తీసుకొచ్చి మీరు రాజకీయం పుంజుకోవాలని చెప్పి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయం పుంజుకోవాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. మీరు ఎంత ప్రయత్నించినా కూడా మీ యొక్క పరిపాలన ఎలాంటిది, ఒక్కసారి అవకాశం ఇస్తే ఏం చేస్తారో అన్ని అందరూ ప్రజలు గమనించారు. కాబట్టే మొన్న ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్ మిమ్మల్ని పదకొండు సీట్లకి పరిమితం చేయడం జరిగింది. జగన్ గారికి నేను ఒక మన జగన్ గారికి నేను ఒకటే మాట అడుగుతున్నాను. మీరు ఒక మాట అన్నారు సార్, నాకు ఆ మాటలు మీకు ఎవరో స్క్రిప్ట్ రాసి ఇచ్చినట్టున్నారు, లేకపోతే మీకు ఎలా ఇలా మాట్లాడాలని చెప్పి డైరెక్షన్ ఇచ్చే వాళ్ళందరినీ ఒక్కసారి మీరు మార్చుకుంటే బాగుండిద్ది. వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ని అలాగే చదవడం వల్ల మాకు మీకు అర్థమవుతుందో లేదో కానీ ప్రజలందరూ మీరు చెప్పిన మాటలు చూసి నవ్వుకుంటున్నారు. ఏంటి అంబటి రాంబాబు గారు మాట్లాడిన మాటలు బూతులే కావాలి. అంబటి రాంబాబు గారిని కాపు టైగర్ అంటున్నారు. ఆయన కాపుకు టైగర్ కాదండి, రెడ్డి గారి కాపలా టైగర్ అంటే బాగుండిద్ది. కాపులో టైగర్స్ చాలామంది ఉన్నారు, అందులో గొప్ప వ్యక్తులే ఉన్నారు. సీకే నాయుడు గారు, కుర్మా వెంకటరెడ్డి నాయుడు గారు, కోడి రామ్మూర్తి గారు, తోట నర్సయ్య గారు, ఇలా ఎంతోమంది గొప్ప వ్యక్తులు ఉన్నారు. వాళ్ళండి నిజమైన టైగరు. అంబటి రాంబాబు గారు కాదు, ఆయన రెడ్డి గారి కాపలా టైగరే. ఈసారి నుంచి రాసేటప్పుడు రెడ్డి గారి కాపలా టైగర్ అని రాస్తే చాలా బాగుండిద్ది. అలాగే జగన్ గారు అంటున్నారు అంబటి రాంబాబు గారు మాట్లాడిన ఈ మాటలు బూతులే కాదు అని అంటున్నారు. మీ పరిపాలనలో మీ మెప్పు కోసం, మీరిచ్చే పదవుల కోసం కొంతమంది నాయకులు వ్యక్తిగత విమర్శ చేస్తూ బూతులు మాట్లాడినందుకే రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు బుద్ధి చెప్పి ఇంటికాడ కూర్చోపెట్టారు. మీరు మరి అదే ధోరణిలో వెళ్ళాలనుకుంటే మరొకసారి ప్రజలు బుద్ధి చెప్పుతారు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని మాట్లాడితే బాగుండిద్ది. అలాగే రోజా గారు కూడా జగన్ గారు బ్రాండు, ఆయన ఒక బ్రాండ్ అని అంటున్నాను. మేము ఒప్పుకుంటున్నాం జగన్ గారు ఒక బ్రాండే. దేనికి బ్రాండ్ అండి? అవినీతికి, రాక్షస పాలనకి బ్రాండ్. మేము ఒప్పుకుంటున్నాం, మేము చెప్తున్నాం జగన్ గారు అవినీతికి రాక్షస పాలనకి బ్రాండ్ అని మేము ఒప్పుకుంటున్నాం. మీడియా ముందుకు వచ్చి లడ్డూ విషయాల గురించి మాట్లాడుతున్నారు. విషయాన్ని అసలు కల్తీ జరగలేదు, జంతు కొవ్వు లేదు, అది లేదు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మా మీద దుష్ప్రచారం చేసింది, అది ఇదని మాట్లాడుతున్నారు. వైవి సుబ్బారెడ్డి గారే ఒప్పుకున్నారు కల్తీ జరిగింది అని చెప్పి. కానీ మీరు అది కూడా కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాదు కల్తీ జరగలేదు అని అంటున్నారు. నిజమేనండి, కల్తీ జరగలేదు. అసలు నెయ్యి ఉంటేనే కదా కల్తీ జరిగేది. నెయ్యి లేకుండానే మీరు నెయ్యి తయారు చేసిన గొప్ప మేధావులు మీరు. కాదు, మీ మీరు ఇంకా డిబేట్ చేస్తున్నారు, మేము ఎలాంటి అన్యాయం చేయలేదు, మేము ఎలాంటి దేవునికి ఎలాంటి అపకారం చేయలేదని మాట్లాడుతున్నారు. రేపు పదకొండో తారీఖున అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి అక్కడ మాట్లాడండి, మీకు ధైర్యం ఉంటే. ఏ రోజైనా సరే గెలిచిన తర్వాత ప్రజలు మీ మీద నమ్మకంతో, ఎంతో కొంత కొంచెం నమ్మకంతో మిమ్మల్ని పదకొండు సీట్లు గెలిపించారు. కనీసం మీరు అసెంబ్లీ ఒక్కసారి కూడా వెళ్లకుండా ప్రజల సమస్యల గురించి మాట్లాడకుండా మీడియా ముందుకు వచ్చి సత్యాలను సత్ అసత్యాలను సత్యాలని చెప్పి నిరూపించాలని చెప్పి బూతుల పురాణం మొదలు పెడుతున్నారు. మీ గొప్పలు చెప్పుకుంటూ ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు మిమ్మల్ని గెలిపించింది, మీకు అధికారం పదకొండు సీట్లు గెలిపించింది మీడియా ముందుకు వచ్చి నోటికి వచ్చినట్టు మాట్లాడటానికి కాదు, ప్రజల సమస్యల గురించి మాట్లాడి ఆ ధైర్యం ఉంటే అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి మాట్లాడండి. అక్కడే గొంతు విప్పి నెయ్యి గురించి, కల్తీ తిరుపతి లడ్డూ గురించి మాట్లాడండి. అది మాట్లాడే ధైర్యం లేక మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు.
అలాగే అంబటి రాంబాబు గారి కుమార్తెలు మీడియా ముందుకు వచ్చి పవన్ కళ్యాణ్ గారి సమాధానం చెప్పాలి, కాపు నేతలందరూ మీ అండ చూసుకుని మా మీదకి వచ్చారు, మా ఇండ్లు ధ్వంసం చేయడానికి ప్రయత్నించారు, మీరు వచ్చి సమాధానం మీరు సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతున్నారు. అమ్మ, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు సమాధానం చెప్పాలి? మీకు ఒక విషయం చెప్పండి. మీరు మీ తండ్రి గారైన అంబటి రాంబాబు గారు పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగత దూషణ చేస్తూ ఎంతో మందిని వ్యక్తిగత దూషణ చేస్తూ వాళ్ళని తిట్టినప్పుడు అప్పుడు మీరు వచ్చి, నానా మీరు ప్రజాస్వామ్యంలో ఉన్నారు, ఒక పద ఉన్నతమైన పదవిలో ఉన్నారు, మీరు మీకంటూ ఒక బాధ్యత ఉంది, మీరు ఆ విధంగా మాట్లాడకూడదు, వ్యక్తిగత దూషణలు చేయకూడదు అని చెప్పి మీరు ఆ రోజు చెప్పినట్టయితే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదే కాదు కదా. మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే మీ తండ్రి గారికి చెప్పండి అమ్మా, అలా మాట్లాడకూడదు నాన్నగారు, మనం నోరు మంచిదైతేనే ఊరు మంచిది అయిద్దని చెప్పి మీ నాన్నగారికి చెప్పండి. పవన్ కళ్యాణ్ గారు వచ్చి సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆడపిల్లల్ని ఎవరిని ఏమన్నా ఊరుకోరు. పార్టీని కొన్ని సిద్ధాంతాలతో నడిపిస్తున్న గొప్ప వ్యక్తి, రాజ్యాంగ రాజకీయాలను ప్రక్షాళన చేయాలనుకునే గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు. ఆయన ఒకరు చెప్పే పొజిషన్లోనే ఉంటారు కానీ ఒకరితో చెప్పించుకునే పొజిషన్లోనే ఉంటారు. ఆయన ఎన్నో వ్యక్తిగత దోషంలో నుంచి ఆరోపణలో నుంచి ఎదిగి బయటకు వచ్చిన వ్యక్తి. ప్రతి ఒక్కరి కష్టం ఏంటి, ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నీ తెలిసిన వ్యక్తి. ఇప్పుడు ఎంతోమంది వచ్చి ఏదో మీడియా ముందుకు వచ్చి మాట్లాడమనేస్తే మీరు మాట్లాడేస్తున్నారు. మీరు అడగాలి అనుకుంటే మీ తండ్రి గారితో అలా మాట్లాడించిన వ్యక్తిని అడగండి. మీరు అన్నందుకు మా నాన్నగారు ఈరోజు వచ్చి బయటకు వచ్చి అలా మాట్లాడినందుకు ఈరోజు జైలు పాలయ్యారు, మీరు చెప్పినందుకే ఇలా చేశారు అని చెప్పి ఎవరైతే చెప్పించి మీ నాన్నగారితో ఆ మాటలు అనిపించారో వాళ్ళు నిలదీసి వాళ్ళ దగ్గర సమాధానం అడిగితే బాగుంటుందమ్మా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఏమైనా ఉంది, ఈరోజు వైసీపీ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికంగా టీ తిరుపతి లడ్డూలు కల్తీ జరిగింది. ఆ విషయాన్ని కప్పిపుచ్చే ప్రయత్నంలో ఎన్నో నిందలు వేయాలని చెప్పి చూస్తున్నారు. అవన్నీ ప్రజలు చూస్తూనే ఉన్నారు. మీరు నివేదికను ఎంత కప్పిపుచ్చినా కూడా విషయాలు నిజాలు ఎప్పుడు బయటకు వస్తాయి. నిజాన్ని ఎంతోసేపు కప్పిపుచ్చలేరు. ఏదో ఒక రోజు నిజం బయటకు వస్తుంది. మరొకసారి ప్రజలతో మీరు బుద్ధి చెప్పించుకుంటారు. కాబట్టి ఇలాంటి విమర్శలు మార్చుకొని నిజాలు మాట్లాడే ఉండే శక్తి ఆ దేవుడు మీకు కల్పించాలని, ఈసారి మీడియా ముందుకు వచ్చేటప్పుడు నిజాలతో మాట్లాడే శక్తిని, ధైర్యాన్ని ఆ దేవుడు మీ అందరికీ ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.